ప్రియులారా, వాక్యము మనతో ఏదైతే సెలవిస్తుందో ఆ వాక్య ప్రకారము మనము నడుచుకోవడమే దేవుడు మనకి ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలు. Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే మనం దాని ప్రకారంగా నడుచుకోవడానికి మనం సిద్ధపడాలి. సువార్తను ప్రకటించవలసినటువంటి భారము మన మీద మోపబడి ఉంది అనే విషయాన్ని మర్చిపోతున్నాము. ప్రతిరోజు మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. హల్లెలూయా. కాబట్టి ఆయన రక్షణ సువార్తను మనం ప్రకటించాలి, ఆ భారం మన మీద ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. సువార్త ప్రకటింపవలసినటువంటి భారాన్ని మనం తీసుకోవాలి. ఇది మొదటి విషయం ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. రెండవ విషయం ఏంటంటే, అయ్యో సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఇది రెండవ విషయం. అంటే సువార్త ప్రకటించకుండా ఉంటే మనకేంటిలే, మనకేం జరుగుతుందిలే, మనకు సంబంధం లేదులే అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే సువార్త ప్రకటింపవలసినటువంటి భారం మనకు ఉన్నప్పుడు సువార్తను మనం ప్రకటించకపోతే ఆ సువార్త వలన ఏం కలుగుతుందంటే, సువార్త ప్రకటించకపోవడం వలన శ్రమ అనేది కలుగుతుంది. ఇది మనం తెలుసుకోవాలి. సువార్త మనకి ఎలాంటి శ్రమ కలుగుతుందంటే, మరి దేవుని యందు మనము సంపూర్ణమైనటువంటి వారముగా ఉండలేము. సువార్తను మనం ప్రకటించకుండా మనం జీవిస్తూ ఉన్నట్లయితే మనలో మరి ఏదో కొరత కలిగిన వారంగా మనం ఉంటాం. మనం ప్రార్థన చేయవచ్చు, ప్రతిదినం ప్రార్థన చేయవచ్చు, ప్రతిదినం మనం పాటలు పాడవచ్చు, దేవుని స్తుతించవచ్చు. తర్వాత మనం మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళవచ్చు. మరి అనేక ఒక మీటింగ్లో మనం పాల్గొనవచ్చు, పాటలు పాడవచ్చు. ఎన్ని అయినా మనం చేసినా కానీ మనము వ్యక్తిగతంగా సువార్తను మనం ప్రకటించాలి. సువార్తను మనం మరి ప్రకటించే వారిలో మనం కూడా ఒకరిగా ఉండాలి. సువార్తను మనం ప్రకటించకపోతే మనకి శ్రమ అనేది కలుగుతుంది. ఆ శ్రమ ఏ విధంగా ఉంటుందంటే, దేవుని దగ్గర నువ్వు ఏదో ఆయన దగ్గర నువ్వు ఎదిగినప్పుడు ఆయనలో నువ్వు